డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPTV ప్రేక్షకులకి నమస్సులు. ఈనాడు పురాణములు అనే దాని గురించి సాధారణమైన పరిచయము చేస్తున్నాను నేను. వేదాల గురించి చెప్పుకున్నాం. 4 వేదాలు ఉంటాయని. ఆ 4 వేదాలకి మళ్ళీ 4 ఉపవేదాలు ఉంటాయి. సాధారణంగా తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే వేదాలు చాలా ఉంటాయండి, ప్రతిదానికి వేదం అంటూ ఉంటారులేండి, వేదం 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 అంటూ ఉంటారులేండి అని అనుకుంటారు. అది కాదండి విషయం. అక్కడ వేదము అంటే చాలా పవిత్రమైంది, జ్ఞానస్వరూపము అని ఒక అర్థం ఉంది. జ్ఞానం ఎప్పుడూ పవిత్రమేగా, నహి జ్ఞానేన సదృశం పవిత్రమే విద్యతే అంటున్నాడు. జ్ఞానం ఎప్పుడూ పవిత్రమే కదా, అజ్ఞానం పవిత్రం కాదుగా, జ్ఞానం పవిత్రం అవుతుంది. కనుక వేదాలు జ్ఞానస్వరూపం కనుక పవిత్రమైనవి. కనుక వేదము అంటే పవిత్రము అనే అర్థంలో కవులు కానీ రచయితలు దేనికైనా చేర్చుకోవచ్చు. అది మామూలుగా వాళ్ళు చేర్చుకుంటారు పవిత్రము అనే ఉద్దేశంతో. కానీ అవన్నీ కూడా ఈ వేదాలలో భాగాలు కావు. అవన్నీ ఒక కవి రాస్తాడు, రాసి ప్రణయ వేదము అని పేరు పెడతాడు. ప్రణయము అంటే ప్రీతి, ప్రేమ. ప్రణయ వేదము అని తన కావ్యం రాసుకుని పెట్టుకుంటాడు పేరు. పెట్టుకోవచ్చు, ఏముంది, అంత గొప్పది ఇది అని ఆయన ఉద్దేశం. అలా ఏం చేస్తారంటే ఆ వేదం అనేది చెప్పు, ఆయన చెప్పేది ఏంటంటే ఆయన మాట ఏమన్నా వేదవాక్క అంటాడు, అది ఈయన చెప్పింది వేదవాక్ అండి అంటాడు. ఇప్పుడు వేదమంత్రం ఆయన ఏం చెప్పాలా, ఏదో పని ఇలా చేయమని చెప్పాడు అనమాట, మంచి పని. ఆయన చెప్పింది వేదవాక్ అండి ఈయనకి అన్నారు. అంటే అంత పవిత్రమైంది, గొప్పది అనే అర్థంలో లోకంలో అనుకుంటూ ఉంటారు. అంతేకాని వేదాలు ఎన్నో ప్రతిదానికి వేదం అని చేర్స్తారు. అది ఒక అపోహ మాత్రమే. ఇక ఈ 4 వేదాలకి 4 ఉపవేదాలు వచ్చినాయి. 4 వేదాల్లో నుంచి మళ్ళీ 4 వచ్చినాయి ఉపవేదములు అని. అవి నాలుగే వేదాలు, నాలుగే కనుక ఉపవేదాలు కూడా నాలుగే ఉంటాయి. గాంధర్వ వేదము, శిల్పవేదము, ఆయుర్వేదము, నాట్యవేదం అని 4 వచ్చింది. నాట్యశాస్త్రం అంతా నాట్యవేదం, సంగీతం అంతా గాంధర్వ వేదం, ధనుర్వేదం అంతా యుద్ధ విద్యలకు సంబంధించింది, శిల్పవేదం అంతా శిల్పానికి సంబంధించి. ఇలా 4 వేదాల్లోంచి 4 వచ్చినాయి. 4 ఉంటాయి ఉపవేదాలు, అక్కడికి తీసేయండి. ఈ వేదాల్లో ఉండే సారాంశం జనసామాన్యానికి అర్థం కావాలనే ఉద్దేశంతో వ్యాస మహర్షి పురాణాలని రచించాడు. ఇవి 18. పురాణం అనేది ఏంటి అంటే పాతకాలంలో కూడా కొత్తగా కనిపిస్తుంది, కొత్త కాలంలో కూడా పాతగా కనిపిస్తూ ఉంటుంది. అవన్నీ కూడా ఎప్పుడో పాతకాలంలో ఉండే కథలు, విషయాలు, కానీ ఇవాళ సమాజానికి కూడా సంబంధించి ఉంటాయన్నమాట. రిలేషన్ ఉంటుంది, ప్రస్తుత సమాజానికి సంబంధించి ఉంటాయి. అందుకని పురాణాలు ఎప్పుడు చదువుతూ ఉండాలి. అందుకని పురాణాలు అన్నారు. ఈ వ్యాస మహర్షియే వేదాల్లో ఉండే సారాంశం అంతా తీసుకుని వాటిని పురాణాలుగా రాశాడు. సో ఇంకా దాంట్లో సిద్ధాంతాలు ఉన్నాయి, అవి అంత లోతుగా ఇప్పుడు అక్కర్లే మనకి. ఇవి 18 రకాలుగా ఉంటాయి. మత్స్యము, కూర్మము, వరాహము, నరసింహము, ఇలా రకరకాలుగా ఉంటాయి. మద్వయం, భద్వయం చేయు, భరతరయం, వచదుష్టయం, అనాపలింగ కూస్కాని పురాణాన్ని మనీషిణాం అని చెప్పి పురాణాలు 18 రకాలుగా మనకు ఉంటాయన్నమాట. మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, అలాగే భవిష్య పురాణము, భాగవతము, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మవైవర్త పురాణము, వామన పురాణము, విష్ణు పురాణము, వరాహ పురాణము, అలాగే విష్ణు ధర్మోత్తరము, వాయు పురాణము, వామన, వాయు, వరాహ, విష్ణు, తర్వాత అగ్ని పురాణము, నారసింహ పురాణము, పద్మపురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, కూర్మ పురాణము, స్కాంద పురాణము, లింగ పురాణము, ఇలా 18 పురాణాలు ఉన్నాయి. ఈ వేదాల్లో ఉండే విషయాలన్నీ కూడా ప్రజలందరికీ అర్థం కావాలనే ఉద్దేశంతో 18 రకాలుగా పురాణాలను వ్యాస మహర్షి రచించడం జరిగింది. ఈ పురాణాల్లో ఏముంటాయి? నెక్స్ట్ రెండో విషయం, ఏమేమి ఉంటాయి పురాణాల్లో? ఏమేమి ఉంటాయంటే అన్ని విషయాలు ఉంటాయి. సాధారణంగా ఏమనుకుంటారంటే పురాణ కాలక్షేపం జరుగుతుంది, పురాణాలు చెప్పుకుంటున్నారంటే ఏవో కొన్ని కథలు గాథలు మహాత్యాలు ఉంటాయి రండి, ఏవో అలా చెప్పుకుంటూ ఉంటారు తరతరాలుగా అనుకుంటారు. అది తెలియక. పురాణాల్లో అనేక విషయాలు ఉంటాయి, విజ్ఞాన విషయాలు ఉంటాయి. ఏమేమి ఉంటాయి? క్షేత్రాల గురించి ఉంటాయి, పుణ్యక్షేత్రాల గురించి, భౌగోళికమైన పరిస్థితులు ఉంటాయి. ప్రాచీన కాలంలో ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయని భౌగోళిక పరిస్థితులు ఉంటాయి. నదుల గురించి ఉంటాయి, భక్తుల గురించి ఉంటాయి, భక్తి విశేషాలు ఉంటాయి, జ్ఞాన విశేషాలు ఉంటాయి. తర్వాత రాజుల యొక్క చరిత్రలు ఉంటాయి, మన్వంతరముల గురించి ఉంటాయి, వంశక్రమములు ఉంటాయి, వైద్య విషయములు ఉంటాయి, వృక్షముల విషయం ఉంటాయి, రత్నాల విషయం ఉంటాయి, భూగర్భ విషయాలు ఉంటాయి. ఇలా అనేక విషయాలు సందర్భానుసారంగా పురాణాలలో వ్యాస మహర్షి చెప్పారు.
రత్నాల యొక్క వివరణ ఎక్కడెక్కడ పుడుతూ ఉంటాయి, పచ్చ ఎన్ని రకాలు ఉంటుంది, కెంపు ఎలా ఉంటుంది, వాటిని యొక్క పరీక్ష ఎలా చేయాలి, ఇలాంటివన్నీ నిత్యంగా మనం వాడేటువంటివి ఇలాంటి విషయాలు ఉంటాయి. అలా ఓషధుల గురించి, మందుల గురించి, రకరకాల ఓషధులు, రకరకాల మందులు, రకరకాల పానీయాలు, ఇలాంటివన్నీ అనేకమైన విషయాలన్నీ కూడా సమాజానికి ఉపయోగపడేవి దాంట్లో ఉంటాయి, పురాణాల్లో ఉంటాయి అన్నమాట. కనుక ఏముంటాయంటే ఈ విషయాలన్నీ పురాణాల్లో ఉంటాయి. పురాణాలు వినటం వల్ల మన యొక్క పాపాలు పోతాయి, మంచి బుద్ధి కలుగుతుంది, సామాజికంగా స్ఫూర్తి వస్తుంది. ఇటువంటివి ఎన్నో మంచి ఫలితాలన్నీ ఉంటాయి. దాంట్లో సత్యం మాట్లాడమని, అహింస మాట్లాడమని ఉదాహరణలతోటి ప్రత్యుదాహరణలతోటి చెప్తూ ఉంటాడు అనమాట. అవన్నీ చేసుకుంటూ వాటిలో పదే పదే మనం మంచి గాథల్ని, మంచి విషయాల్ని మననం చేసుకుంటూ ఉంటే మన మనస్సు కూడా మంచి విషయాల మీదకి వెళ్తుంది. పురాణాలు వింటూ ఉండంగా వినగా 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 మనకు కూడా ఏమనిపిస్తుంది, అదిగో వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు, మనం కూడా మంచి పనులు చేద్దాం, సమాజానికి సేవ చేద్దాం, ఏదో ధర్మంగా ఉందాం, సత్యం మాట్లాడదాం, ఇలాంటివన్నీ మనకి వస్తూ ఉంటాయి. కనుక పురాణ ప్రవచనమును జరుగుతూ ఉండాలి. ఈ పురాణాల్లో సంఖ్య కూడా ఉంటుంది. ఏంటంటే ఒక్కొక్క పురాణంలో ఇన్నిన్ని శ్లోకాలు అని ఉంటాయి. శ్రీమద్ భాగవతం 18,000 శ్లోకాలు అనమాట. ఇలా ఇన్ని వేల శ్లోకాలతోటి రాస్తూ వచ్చాడు. మొత్తం పురాణాలన్నీ కలిపితే వీటికి సంఖ్య ఉంటుంది, 4 లక్షల శ్లోకాలు ఉంటాయి. అన్ని పురాణాల్లోనూ ఉన్న సంఖ్య కలిపితే ఏ పురాణంలో ఎన్నెన్ని శ్లోకాలు ఉంటాయనే వాటిలో ఒక లిస్టు నేను మీకు ఇప్పుడు ఆ TV మీద తెర మీద మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఫలానా పురాణము దాంట్లో ఇన్ని శ్లోకాలు, ఫలానా పురాణం ఇన్ని శ్లోకాలు. ఎక్కడన్నా సంఖ్యలో చిన్న చిన్న తేడాలు రావచ్చు, ఎందుకంటే పాఠభేదాలు ఉంటాయి. ఓ గ్రంథానికి ఈ పాఠం ఇట్టాగా, ఈ పాఠం ఇట్టాగా అని ఉండటం వల్ల ఎక్కడన్నా చిన్న చిన్న భేదాలు కూడా వస్తే రావచ్చు అన్నమాట. ఆ పురాణాల్లో ఇటువంటి విషయాలన్నీ కూడా ఉంటాయన్నమాట. వీటిని చక్కగా మనం అధ్యయనం చేయాలి. చేయటం వల్ల అనేక విషయాలన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ వ్యాసుడు సమాజం కోసం అందించాడనమాట పురాణాలు. సాధారణంగా వీటిలో ఏముంటుందంటే కష్టమైన విషయాలు కూడా ఉంటాయి. అవి మత్స్య పురాణం ఒకటి. కేవలం కథలే కదా అనుకోకూడదండి, ఏవో కథలు చెప్పుకుంటూ ఉంటారులే కూర్చుని అని కాదు. మత్స్య పురాణం ఉంది, చాలా కఠినమైన విషయాలు ఉంటాయి దాంట్లో అన్నీ కూడా. వీటిల్లో ఇంకా రహస్యాలు చాలా ఉంటాయి. ఒక పురాణంలో ఉండే రహస్యం నీకు అక్కడే పూర్తిగా కాదు, ఇంకో పురాణంలో కనిపిస్తుంది ఈ రహస్యం అనేది. అందుకని మనం ఇంతవరకే చదివి ఇది ఎలా కుదురుతుంది, తప్పు ఒప్పు అని చెప్పి స్థూల దృష్టితోటి విమర్శించరాదు.
అందుకే కొంతమందిని అగ్నిపురాణం అనువాదం చేయమన్నారు. వాళ్ళే చెప్పారు, వాళ్ళు గొప్ప విద్వాంసులు అయినప్పటికీ కూడా వాళ్ళే అనుకున్నారు. ఏమనుకున్నారంటే, ఏది పురాణాన్ని అనువాదం చేయమంటే అక్కడ ఉన్నది ట్రాన్స్లేషన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే కదా, ఏముంది చేస్తామని ఒప్పుకున్నారు. తర్వాత చాలా శ్రమపడ్డారు, చివరికి రాసుకున్నారు. వాళ్ళే చెప్పారనమాట, ఏంటంటే ఏదో పురాణ అనువాదం చేయమంటే మామూలుగా చెప్తాం అనుకున్నాం మేము, కానీ పరిశీలించి చూస్తే చాలా కష్టంగా ఉంది, అడుగు ముందుకు పట్టం లేదు, దాంట్లో కఠినమైన పదాలు వస్తూ ఉంటాయి, ఓషధులు వస్తూ ఉంటాయి, అది ఏ మందు ఏ ఓషధి గురించి చెప్తున్నాడు మనం రాయాలి తెలుగులో, దానికి రకరకాల పేర్లు ఉంటాయి, వనౌషధి వరకు చూడాలి, వైద్య గ్రంథాలు తిరగేయాలి, మనకు తెలియని విషయాలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక పదానికి అనేక అర్థాలు వస్తాయి. ఒక రత్నాన్ని ఇలా పరీక్షించాలి అన్నప్పుడు చెప్తాడు, అది ఏంటో మనకి తెలియకుండా మనం అనువాదం చేసేస్తే తప్పు అర్థం వస్తుంది. అందుకని ఏమన్నారంటే చాలా కష్టం ఉంది, ఇంత కష్టం అనుకోలేదు అన్నారు. అగ్నిపురాణం చాలా అద్భుతమైంది, అంటే మిగతా కావని కాదు, ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఇండియన్ కల్చర్ అన్నారు దాన్ని, భారతీయుల యొక్క విజ్ఞాన సర్వస్వం అది అనమాట. ఇలాంటి చాలా రహస్యాలన్నీ దాంట్లో ఉంటాయి. పురాణాలు మామూలుగా చదివితే అర్థం కాదు. ఇవి అర్థం చేసుకోవడానికి ప్రాచీన కాలంలో ఘట్ట స్థానాలు ఉండేవి, ఘటికా స్థానములు అంటారు వాటిని. అక్కడ పురాణాలు ఎలా చదవాలో ఉంటుంది నేర్పుతారు. ఆ రహస్యాలతోటి చదివితేనే పురాణాలు అర్థమవుతాయి, లేకపోతే మనకి అర్థం కావు. అక్కడున్న విషయాలు స్థూలంగా చెప్పుకుంటే అర్థం కావు. ఇన్ని వేల సంవత్సరాలు గర్భంలో ఉన్నాడు అని పురాణాల్లో వస్తూ ఉంటుంది. ఎట్లా ఉంటాడు అన్ని వేల సంవత్సరాలు అని ఉంటుంది. ఇది స్థూల దృష్టికి తగులుతుంది. వీటన్ని రహస్యాలు అనేవి చాలా ఉంటాయన్నమాట. అందుకని వాటిని కూడా డీకోడ్ చేస్తేనే తప్ప మనకి మామూలుగా అర్థం కావాలి. మనం మామూలుగా భక్తితో చదువుకోవచ్చు. వాటి రహస్యాలు తెలియాలి అంటే అప్పుడు అవునో కాదో చర్చించాలి. పురాణాలను గురించి విమర్శించకూడదు. ఆ కథల యొక్క అర్థాలు మనకు అర్థం కావు. అందుకని ఇటువంటి విజ్ఞానాన్ని అంతటినీ అందించినటువంటి వ్యాస మహర్షికి మనం నమస్కారం చేద్దాం. చేస్తూ ఈ పురాణాలు ఇన్ని ఉంటాయని, వీటిల్లో ఇన్ని సంఖ్య ఉంటుందని, ఈ విషయాలు ఉంటాయని ప్రతి వ్యక్తికి తెలియాలి మన భారతదేశంలో. అదే నా యొక్క తాపత్రయం. అందుకని ఒక్క శ్లోకంతో వ్యాసుడిని కీర్తించి ముగిస్తారు. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పద్మనేత్ర ఏన త్వయా భారత తైల పూర్ణే ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ఆయనకి శతకోటి వందనములు.